ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
దర్శి మండలం బుట్టవారిపల్లె గ్రామంలో శుక్రవారం దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పర్యటించారు. పొగాకు మహిళా రైతుల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు మహిళలతో మాట్లాడిన ఆమె ఈ ఏడాది పొగాకు పంట దిగుబడి, పెట్టుబడులు, తెగుళ్లు వంటి అంశాలపై వివరాలు సేకరించారు. పొగాకు కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని హామీ ఇస్తూ కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, తగిన మద్దతు ధర కల్పన ప్రభుత్వ బాధ్యతగా చేపడతామని డాక్టర్ లక్ష్మి తెలిపారు. గత సంవత్సరం కొనుగోలు నిలిచిపోయిన సమయంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు జిల్లాకు వచ్చి టొబాకో కంపెనీతో చర్చలు జరిపి రైతుల సమస్యలు పరిష్కరించిన విషయాన్ని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. గ్రామంలోని మహిళలతో కలిసిమెలిసి సంభాషించిన డాక్టర్ లక్ష్మి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా వంటి పథకాలు లబ్ధిదారులకు చేరుతున్నాయనే విషయమై తెలుసుకున్నారు. తమ సమస్యలు వినిపిస్తూ మాట్లాడినందుకు డాక్టర్ లక్ష్మికి మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
చెప్పాలి కదా నువ్వు సరిగ్గా. ఆపరేషన్ వచ్చింది రా.
చెయ్యి జాగ్రత్త, షార్ప్.
వీళ్ళకి వచ్చట్లా?
రైతులకి పడ్డాయి.
అంటే ఒక కుటుంబంలో ఉన్న అందరికి ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక, అవునా కాదా? పెద్దోళ్ళు ఉంటే పెన్షన్లు, మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత గ్యాస్, పిల్లలకి తల్లికి వందనం, అవునా కాదా? ఎవరు చేస్తుంది ఇదంతా? అన్నదాత సుఖీభవ పడింది.
అవును మేడం, పడ్డాయి.
అందరు సంతోషంగా ఉన్నారా?
మొన్నటి ఈ మధ్య కూడా బాగానే మళ్ళీ మేడం.
మార్పు అందరు సంతోషంగా ఉన్నారా?
మొన్నటి ఈ మధ్య కూడా బాగానే మళ్ళీ మేడం.
మార్పు చూస్తున్నారా మన ప్రభుత్వంకి గత ప్రభుత్వానికి?
బాగానే ఉంది, ఇప్పటికైతే అన్ని బాగానే ఉంది, మార్పుగానే ఉంది మేడం.
ఇంకా చూస్తారు, ఇంకా మంచి మంచి పనులు చేయబోతున్నారు. రాష్ట్రం బాగుపడుతుంది, దర్శి నియోజకవర్గం బాగుపడుతుంది.
ఇది మూడో కొట్టు ఆకు మేడం, అందుకని కొంచెం సన్నగా వచ్చింది. మూడో కొట్టు, మూడో కదా.
అమ్మ.
ఓకే, వాళ్ళ
ఎక్కడమ్మా రకాలు?
ఎవరిది ఇది? పొలం ఎవరిది?
ఆయనదే.
మీదేనా? ఎన్ని ఎకరాలు ఉంది?
నా 3 ఎకరాలు చిల్లర వేసుకున్నా, 4 ఎకరాలు.
మొన్న వర్షాలకి ఏదన్నా ఇబ్బంది అయిందా?
అందువల్ల మేడం.
గ్యాస్ వచ్చింది, పెన్షన్ వచ్చింది, తల్లికి వందనం పడింది, రైతులకి
రైతులకి పడ్డాయి.
అంటే ఒక కుటుంబంలో ఉన్న అందరికి ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక, అవునా కాదా? పెద్దోళ్ళు ఉంటే పెన్షన్లు, మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత గ్యాస్, పిల్లలకి తల్లికి వందనం, అవునా కాదా?
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమర.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.